సింధూర అయితే అలా రోడ్డు మీద వెళ్తూ ఉండగా ఆదినారాయణ అయితే కారు ఆపుతూ ఉంటాడు. ఏంటి కారుకు అడ్డంగా వచ్చావు, చచ్చిపోవాలని ఉందా అని చెప్పేసి అయితే సింధూరాన్ని అడుగుతూ ఉంటాడు ఆదినారాయణ. అలా అడిగేసరికి అసలు మీకు మనుషులు చంపడము అలవాటే కదా, అందుకేనా మీరు వచ్చారు ఇలా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. అలా అనేసరికి మీరు చంచలమ్మని చంపడానికి మనుషులు దించారనే విషయం నాకు తెలుసు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. అవును, చంచలమ్మని చంపడానికి మనుషులు దించాను, అయితే ఏమంటో చంచలమ్మని చంపే తీరుతాను. మీరు మనుషులు దించిన విషయం తెలిసి అయినా కామ్గా ఉన్నామంటే దాని అర్థం అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇక విజయమ్మ వాళ్ళ నాన్న అయితే చంచలమ్మ చచ్చిపోవాలని మనుషులను అయితే చెప్తూ ఉంటుంది. ఆ మాటకి చంటి అయితే కోపంతో రగిలిపోతూ ఉంటే చంటిని ఆపుతూ ఉంటుంది సింధూర. ఇక అవును, చంచలమ్మని చంపేస్తాను, నా భార్య బెయిల్ నుంచి వచ్చేలోపు చంచలమ్మని చంపేసి అప్పుడు నా భార్యకి మనశ్శాంతి ఇస్తాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. చంచలమ్మని నేను ఉంటుండగా ఎవరు ఏం చేయలేరు అని అంటూ ఉంటాడు. ఇక చంచలమ్మ అయితే ఆలోచిస్తూ ఉంటుంది. ఇక చంచలమ్మపై కోపంతో రగిలిపోతూ ఉంటుంది విజయమ్మ. నా భార్యని బయటికి తీసుకొచ్చేలోపు చంచలమ్మని చంపేసి నా భార్యని బెయిల్తో బయటికి తీసుకొస్తాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇక మీరు మా అత్తమ్మ మీద ఎలా చేయి వేస్తారో నేను చూస్తాను, నేను ఉంటుండగా మా అత్తమ్మని ఎవరు ఏం చేయలేరు అని చెప్పేసి అయితే సింధూర చాలా కోపంతో అలా ఆదినారాయణ కాస్త అయితే చూస్తూ ఉంటుంది. ఇక చంచలమ్మ అయితే ఏదో దీని విషయంలో ఆలోచిస్తూ కంగారు పడుతూ ఉంటుంది. ఇక విజయమ్మ అయితే చంచలంపై కోపం పెంచుకుంటూ కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇక సింధూర చంచలమ్మని ఎలా అయినా నేనే కాపాడుతాను అని అయితే ఆలోచిస్తూ ఉంటుంది.